నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Saudi Arabia, Kuwait, Bahrain, U A E, Oman, Qatar దేశాలలో మనం చూసుకుంటే ఆకాశంలో నెలవంక కనిపించిందని చెప్పేసి ఆయా దేశాలు ప్రకటించాయి. అలాగే దీనికి సంబంధించి సౌదీ అరేబియా కీలక ప్రకటన చేసింది. సౌదీ అరేబియా రాయల్ దివాన్ మనం చూసుకుంటే మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం సౌదీ అరేబియాలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుందని చెప్పేసి ఈ రోజు సాయంత్రం ఆకాశంలో నెలవంక కనిపించిందని చెప్పేసి మూన్ సైటింగ్ అథారిటీ ప్రకటించింది. ఖతారు దేశం కూడా రేపు తమ యొక్క దేశంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుందని చెప్పి ప్రకటించింది. ఒమన్ కానీ లేకపోతే యుఏఈ కానీ బెహ్రాన్ కూడా ప్రకటించడం జరిగింది. అలాగే భారతదేశంలో మనం చూసుకుంటే రంజాన్ నెలవంక అయితే కనపరాలేదు. దీంతో మార్చి రెండవ తేదీ ఆదివారం భారతదేశంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే Gulf దేశాలలో రేపు ప్రారంభమవుతూ ఉంటే భారతదేశంలో మార్చి రెండవ తేదీ ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. అలాగే ఆయా దేశాలలో ఉన్న మన భారతీయులందరికీ, ప్రజలందరికీ రంజాన్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పవిత్ర రంజాన్ మాసం ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.